Welcome to all ANMs. ఈ వీడియోలో మీకు ఏప్రిల్ 1వ తారీఖున RCH Portal లో ఏమేమి అప్డేట్స్ చేసుకోవాలి, మీరు తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని వర్క్స్ ఏమున్నాయి అనేది డీటెయిల్డ్గా తెలియజేయడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ప్రతి సంవత్సరం ఏప్రిల్ 1వ తారీఖున ఫైనాన్షియల్ ఇయర్ అనేది స్టార్ట్ అవుతుంది. మీకు కొత్తగా టార్గెట్స్ అండ్ మీ యొక్క ప్రొఫైల్ అప్డేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి ఉంటుంది. సో అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో మీకు చివరి దాకా చూస్తే అన్ని వర్క్స్ చేసుకునే విధానం తెలియజేయడం జరిగింది. ముందుగా మీరు RCH portal open చేయంగానే మీకు ఇక్కడ ఈ స్క్రీన్ కనబడుతుంది. Home, about RCH, data entry, dashboard, reports, common master. మీరు డేటా ఎంట్రీ లాగిన్ చేయంగానే మీ డేటా ఎంట్రీలో మీ యొక్క యూజర్ అండ్ పాస్వర్డ్ అడుగుతుంది. మీ యొక్క యూజర్ అది ఎంట్రీ చేసుకొని పాస్వర్డ్ కొట్టంగానే మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు సబ్మిట్ నొక్కంగానే మీకు ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఈ స్క్రీన్లో మీకు ఇక్కడ home, set location, data entry ఇవి కనబడతాయి. సో సెట్ లొకేషన్ క్లిక్ చేసుకొని మీరు ఏదైతే లొకేషన్ అంటే మీరు వర్క్ చేస్తున్న సబ్ సెంటర్కి సంబంధించిన విలేజ్ దాకా సెలెక్ట్ చేసుకొని మీరు మీ యొక్క లొకేషన్ అనేది ఓపెన్ చేసుకోవాలి. మీ లాగిన్లోకి వెళ్తారు కాబట్టి మీకు డైరెక్ట్గా మీ యొక్క సబ్ సెంటర్ దాకా డిఫాల్ట్గానే అక్కడ కనబడతాయి. సో మీరు చివరగా సెలెక్ట్ చేసుకోవాల్సింది ఏ విలేజ్ అనేది. ఇక్కడ ఒక్కొక్కళ్ళకి ఒకే విలేజ్ ఉండొచ్చు, లేదా హ్యామ్లెట్ విలేజ్ ఉండొచ్చు, లేదా ఒకటి రెండు అంతకంటే ఎక్కువ విలేజెస్ కూడా ఉండొచ్చు. సో మీరు ఇక్కడ చేసేటప్పుడు ప్రతిసారి మీ యొక్క సెట్ లొకేషన్ ఏ విలేజ్కి లేదా ఏ హ్యామ్లెట్ విలేజ్లో వర్క్ చేయాలి అనేది సెలెక్ట్ చేసుకొని సెట్ చేయాలి. ప్రొఫైల్ ఎంట్రీ చేసేటప్పుడు కూడా మీరు ప్రతి విలేజ్కి తప్పనిసరిగా మీ యొక్క ప్రొఫైల్ అప్డేట్ చేయాలి. చాలామంది ANMs ఒక విలేజ్నే సెలెక్ట్ చేసుకొని టోటల్ పాపులేషన్, టోటల్ టార్గెట్ అనేది అక్కడ ఎంట్రీ చేయడం అనేది చేస్తున్నారు. అలా కాదు, ఏ విలేజ్కి ఎంత పాపులేషన్ ఉంది, దానికి టార్గెట్ ఎంత అనేది సపరేట్ సపరేట్గానే మీరు అక్కడ ఎంట్రీ చేయాలి. మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెట్ నొక్కితే మీకు ఇట్లా స్క్రీన్ కనబడుతుంది. ఈ స్క్రీన్లో ఈ ఐకాన్స్ అన్నీ ఉంటాయి. సో దీంట్లో మీరు తప్పనిసరిగా చేయవలసింది ఏంటంటే ముందుగా ప్రొఫైల్ ఎంట్రీ. ఇక్కడ మీకు ప్రొఫైల్ ఎంట్రీ అని కనబడుతుంది, ఫస్ట్ ఐకాన్. దీంట్లో మీ యొక్క ప్రొఫైల్ని వన్ టైం ప్రాసెస్, ఇది ప్రతి సంవత్సరం 1వ తారీఖు ఏప్రిల్న మాత్రమే చేయాలి. సో ఇది చేసిన తర్వాతే మీ యొక్క ఫ్రెష్ ఫైనాన్షియల్ వర్క్ అనేది స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అది గమనించి ముందుగా ప్రొఫైల్ చేసిన తర్వాత మాత్రమే మీ యొక్క వర్క్ అనేది చేయాలి. అలానే మీరు ప్రొఫైల్ చేసుకున్న తర్వాత మీ ANMOL లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ చేసి మాత్రమే అన్మోల్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇది అందరు గమనించి మీరు ప్రొఫైల్ చేసిన తర్వాత అన్మోల్ని లాగౌట్ చేసి మళ్ళీ రీలాగిన్ చేసి వర్క్ అనేది చేయండి. సో దాంతోపాటు మనం ఇంకొన్ని చేయాల్సి ఉన్నాయి. సో అవి ఏంటి అంటే మనకి EC re registration అనేది ఒకటి, and update EC status. So update EC status అంటే మీ దగ్గర ఏవైతే ప్రజెంట్ టార్గెట్ కప్పులు ఉన్నాయో వాటి వరకు ఉంచుకొని మిగతా వాటిని అన్నిటినీ కూడా ఇన్యాక్టివ్లోకి తీసుకెళ్ళడం. దీనికి సంబంధించిన వీడియో సపరేట్గా ఉంది, మీ యొక్క కింద డిస్క్రిప్షన్లో దానికి లింక్ ఇవ్వడం జరిగింది, చూసుకొని అది కూడా తప్పనిసరిగా చేయండి. అలాగే మీ దగ్గర ఆల్రెడీ గర్భిణీ అయ్యి మీకు PNC 42 days అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ ఈసీలోకి తీసుకొచ్చి గర్భిణీ చేసే విధంగా రెడీగా ఉంచుకోవడం కోసం EC re registration అనేది చేయాలి. ఇది కూడా వీడియో మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, అది చూడండి. అలాగే ప్రతి ఈసీని ఎవరైతే టార్గెట్ కప్పులు ఉన్నారో వాటిని ఈ ఫైనాన్షియల్ ఇయర్లోకి తీసుకొచ్చుకోవాలి. దానికి అడ్వాన్స్ సెర్చ్లోకి వెళ్ళి Eligible Couple కి వెళ్ళి అది డేట్ ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది వీడియో చేయడం జరిగింది, అది డిస్క్రిప్షన్లో ఉంది. అంటే ఇక్కడ ఈ వీడియోలో మీకు ప్రొఫైల్ ఎంట్రీకి సంబంధించి డీటెయిల్డ్గా చూద్దాం. ప్రొఫైల్ ఎంట్రీకి మీరు ఎంట్రీ క్లిక్ చేయంగానే మీకు ఇక్కడ ఈ ANM name, ASHA, Anganwadi and financial year and ఇక్కడ అంతా ఖాళీగా కనబడుతుంది. కిందకు వచ్చి చూస్తే మీరు అంతకుముందు ఏ ఏ ఇయర్స్లో వీటికి మీరు ప్రొఫైల్ ఎంట్రీ చేశారు అనేది ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ మీరు లాస్ట్ 2023 చేశారు. ఇప్పుడు ఫైనాన్షియల్ ఇయర్ ఏమొచ్చింది, 2024 అనేది వచ్చింది. సో కాబట్టి మీరు 2024కి మీ యొక్క పాపులేషను, టార్గెట్ అండ్ మీ EC మొత్తం వివరాలన్నీ కూడా ఇక్కడ ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. సో దానికోసం పైకి వెళ్తే ఇక్కడ పైన ఫైనాన్షియల్ ఇయర్ అని కనబడుతుంది. ఇక్కడ క్లిక్ చేసుకుంటే మీకు కొత్తగా 2024 2025 అని కనబడుతుంది. ఇది క్లిక్ చేసుకోండి. ఇది క్లిక్ చేసుకున్న తర్వాత పాపులేషన్, ఈ విలేజ్కి పాపులేషన్ ఎంత ఉంది అది మాత్రమే ఎంట్రీ చేయండి. అండ్ Eligible Couple, ఈ విలేజ్లో ఎంతమంది ఎలిజిబుల్ కపుల్స్ ఉన్నారు. సో అండ్ ఈ విలేజ్కి ఇచ్చిన టార్గెట్ ఎంత అంటే మీకు ఒక డౌట్ రావచ్చు, టార్గెట్స్ మాకు ఇంకా ఇవ్వలేదు కదండి, మేము ఏ టార్గెట్ ఎంట్రీ చేయాలి అంటే లాస్ట్ ఇయర్ ఏదైతే టార్గెట్ ఇచ్చారో ముందుగా అదే ఎంట్రీ చేసి ప్రొఫైల్ని అయితే అప్డేట్ చేసుకోవాలి. మీకు మరలా స్టేట్ నుంచి టార్గెట్స్ వస్తాయి. ఆ టార్గెట్స్ జిల్లాలో ఏ పిహెచ్సికి ఎంత ఇవ్వాలనేది డివైడ్ చేసి ఇస్తారు. పిహెచ్సి నుంచి మీ సచివాలయానికి ఎంత టార్గెట్ అనేది మీ పిహెచ్సి వాళ్ళు ఇస్తారు. కాబట్టి అది జూన్ జూలైలో జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మీ యొక్క ప్రొఫైల్ ఓపెన్ చేసి కొత్తగా ఏదైనా టార్గెట్స్ మారినట్లయితే అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది అందరు గమనించండి. మీరు ఇప్పుడు చేసిన టార్గెట్స్ అలానే ఉంచకుండా మీకు ఒకవేళ మారినట్టయితే జూన్ జూలైలో తప్పనిసరిగా మీ ప్రొఫైల్ని అప్డేట్ చేసుకోవాలి. అండ్ అలాగే మీ యొక్క నియరెస్ట్ ఫెసిలిటీ ఏమిటి అనేది ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఆ ఫెసిలిటీ అడ్రస్ అండ్ ఫెసిలిటీలో మెడికల్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్. అలాగే మీకు నియరెస్ట్ ఫస్ట్ రిఫరల్ అంటే కొంతమందికి సిహెచ్సి ఉండొచ్చు, లేదా జీజీహెచ్, ఏరియా హాస్పిటల్, ఇవి ఏదైతే నియరెస్ట్ ఉందో అది ఇక్కడ ఎంట్రీ చేయాలి. అలాగే మీకు 108కి సంబంధించిన వాళ్ళ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసి సేవ్ చేస్తే మీకు ఇక్కడ పైన ఇంకొన్ని డీటెయిల్స్ కంపల్సరీ అడుగుతుంది. ఇది మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ anm దగ్గర క్లిక్ చేస్తే ఆ విలేజ్కి ఒక ఏఎన్ఎంఏ ఉంటే ఒక పేరు కనబడుతుంది, ఇద్దరుంటే రెండు పేర్లు కనబడతాయి. చాలామంది ANMs చేస్తున్న తప్పేంటంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా చేసుకుంటూ వాళ్ళ పేరు మాత్రమే సెలెక్ట్ చేసుకొని రెండో నేమ్ని టిక్ తీసేస్తున్నారు. ఇక్కడ రెండు ఉన్నాయనుకోండి, రెండు టిక్ చేయాలి. ఇద్దరికి ఆ విలేజ్ వర్తిస్తే ఇద్దరికి టిక్ చేయాలి, లేదు ఒకళ్ళకే వర్తిస్తే ఆ ఒక్కళ్ళకి మాత్రమే ఆ విలేజ్ని టిక్ చేయాలి. అలాగే ఆషాస్, ఇక్కడ కూడా ఆషాస్ మీకు ఎంతమంది ఉన్నారో మొత్తం కనబడతారు. ఈ విలేజ్కి ఎవరైతే ఆశా ఉన్నారో ఆ ఆశాల వరకు మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలి. సో అలాగే అంగన్వాడీ వర్కర్స్ కూడా ఆ విలేజ్కి ఎవరైతే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారో అది తప్పనిసరిగా సెలెక్ట్ చేసుకోవాలి. చేస్తే మీకు ఇక్కడ ఇలా కనబడుతుంది. సో ఇది వచ్చిందా లేదా అనేది చూసుకోండి. మీరు ఇద్దరు ANM నుండి ఎవరికి వాళ్ళు ఆల్రెడీ చేసింది తీసేసి మళ్ళీ వాళ్ళ పేరు వరకే పెడితే రెండో వాళ్ళకి ANMOL డౌన్లోడ్ అవ్వదు, వాళ్ళు వర్క్ చేసుకోవడానికి వాళ్ళ నేమ్ అనేది కనబడదు. అలానే ఆశాలు కూడా అంతే. సో ఇది గమనించి అందరూ చెక్ చేసుకొని అప్డేట్ చేసి ఆ తర్వాత సేవ్ క్లిక్ చేయాలి. చేస్తే మీకు రికార్డ్ సేవ్ సక్సెస్ఫుల్లీ అని వస్తుంది. వచ్చి ఇక్కడ మీరు కిందకు వచ్చి చూస్తే మీకు కొత్తగా 2024 ఇక్కడ ఓపెన్ అయ్యి కనబడుతుంది. సో ఇట్లా మీ యొక్క ప్రొఫైల్ అనేది ప్రతి విలేజ్కి, రెండో విలేజ్కి మళ్ళీ మీరు ఇక్కడ సేమ్ ఇక్కడికి వెళ్ళి సెట్ లొకేషన్కి వెళ్ళి మీరు ఆల్రెడీ ఒక విలేజ్ క్లియర్ చేశారు కాబట్టి రెండో విలేజ్ కూడా సెలెక్ట్ చేసుకొని సెట్ లొకేషన్కి వచ్చి మీరు మళ్ళీ ప్రొఫైల్కి వెళ్ళిపోయి ఇక్కడ రెండో విలేజ్ చూస్తే ఇక్కడ లేదు. సో చేయలేరు కాబట్టి ఆ రెండో విలేజ్కి మీరు ప్రొఫైల్ అనేది మళ్ళీ అప్డేట్ చేసుకోవాలి. ఇది మనం తప్పనిసరిగా ఏప్రిల్లో చేయాల్సిన ప్రొఫైల్ అప్డేషన్ వర్క్. మీరు ఈ ప్రొఫైల్ అప్డేట్ అయింది లేదు అనేది డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఇది పిహెచ్సి వాళ్ళు కానీ ఏఎన్ఎంలు కానీ ఎవరైనా సరే మీ ప్రొఫైల్ అప్డేట్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది రిపోర్ట్స్లో ఎలా చెక్ చేసుకోవాలనేది దానికి కూడా ఒక వీడియో చేయడం జరిగింది. అది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, అది చూసుకోండి. అలాగే ఈ ఏప్రిల్లో తప్పనిసరిగా చేయవలసిన వర్క్స్ వాటికి సంబంధించిన పూర్తి మ్యాటర్ తెలుగులో మీకు బ్లాగ్లో కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి అది చదువుకొని అర్థం చేసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఏప్రిల్ 1న మీ యొక్క RCH portal స్మూత్గా రన్ చేయడం కోసం చేయాల్సిన ప్రొఫైల్ అప్డేషన్, EC updation, eligible couple shifting to new financial year, అలాగే మీ యొక్క ఎలిజిబుల్ కపుల్ని రీ రిజిస్ట్రేషన్ చేయడం. ఈ 4 వర్క్స్ అనేది మీరు ఏప్రిల్ 1 నుంచి ఫస్ట్ వీక్ లోపు మీరు క్లియర్ చేసుకున్నట్లయితే మీరు RCH Portal లో మీరు వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది తెలుసుకోండి. ఇది నచ్చినట్లయితే ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మీకు యూట్యూబ్లో ఉన్నాయి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అండ్ మీ కొలీగ్ ANMs అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all.